హాయ్ ఫ్రెండ్స్, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ఏపీపీఎస్సీ లేదా టీఎస్పీఎస్సీ నిర్వహించే జనరల్ స్టడీస్ ఎగ్జామ్స్ని ఎలా క్లియర్ చేయాలి, ప్రిలిమ్స్ అయితే ఎలా qualify అవ్వాలి, మెయిన్స్లో మినిమం స్కోర్ని ఎలా సాధించాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అయితే ఈ జనరల్ స్టడీస్ ఇటీవల అభ్యర్థుల్లో చాలా సందిగ్ధాలకి దారితీస్తుంది. దానికి కారణం ఇటీవల నిర్వహించిన గ్రూప్ 2, గ్రూప్ 1 పరీక్షల ప్రశ్నాపత్రాలు. గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్షల ప్రశ్నాపత్రాలు లెవెల్ చాలా హై లెవెల్లో ఉంది, చాలా టఫ్గా ఉండటం వల్ల మేము ఇప్పుడు కనీసం ఈ ప్రిలిమ్స్ని qualify అవ్వగలమా అనే సందిగ్ధం అభ్యర్థుల్లో ప్రారంభమైంది. ప్రధానంగా అభ్యర్థుల్లో ఆ సందిగ్ధం రావటానికి ఈ పరీక్షల ప్రభావం ఎక్కువగా ఉందన్నమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే, గ్రూప్ ఏపీపీఎస్సీ నిర్వహించే పరీక్షల్లో గ్రూప్ 1 టాప్ లెవెల్, గ్రూప్ 2 సెకండ్ లెవెల్, ఇతర పోటీ పరీక్షలన్నీ ఒక లెవెల్లో ఉంటాయన్నమాట. వాటి జనరల్ స్టడీస్ ఒక లెవెల్లో ఉంటుంది. మీరు మరీ గ్రూప్ 1, గ్రూప్ 2 లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయాల్సిన పని లేదు. ఒక బేసిక్ కాన్సెప్ట్స్, ఒక ప్లాన్ ప్రకారం చదివితే ఈజీగా qualify అవ్వచ్చు. ఫస్ట్ ధైర్యంగా ముందుకు సాగండి. దానికి కొన్ని ఏం బుక్స్ చదవాలి, జనరల్ స్టడీస్కి ఎట్లా చదవాలి, ఎలాంటి యాటిట్యూడ్ ఉంటే మనం జనరల్ స్టడీస్ని ఈజీగా qualify అవుతామనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అయితే మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఏపీపీఎస్సీ ఏప్రిల్ 13న ముందు డేట్ ఇచ్చినటువంటి DOEO deputy educational officer exam అనేది మే 25వ తారీఖున నిర్వహించనున్నట్టు వెబ్ నోట్ ఇచ్చింది. చాలా బిగ్ అనౌన్స్మెంట్ అది. మరి ఈ పరీక్షల స్పీడ్ని కానీ చూస్తే రేపొద్దున్న గ్రూప్ 2 మెయిన్స్ కూడా జూన్ 30 ఆర్ జూలై 7న నిర్వహించేలాగే కనబడుతుంది. కాబట్టి మనం ఇంకా టైం వేస్ట్ చేయకుండా గ్రూప్ 2 మెయిన్స్కి ఇప్పుడే మీరు వెంటనే ప్రిపరేషన్, రెండు ఎగ్జామ్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ చేయండి. ప్రిలిమ్స్కి DOEO prelims and group 2 మెయిన్స్కి కూడా ప్రిపరేషన్ మీ మీ ఎగ్జామ్స్కి మీరు ఇప్పుడే స్టార్ట్ చేయటం బెటర్. గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి మన దగ్గర కోర్సు లభిస్తుంది. నేను ఇచ్చేటటువంటి ఏకైక కోర్సు అది. అందులో వీడియో క్లాసెస్ ఉంటాయి, లైవ్ క్లాసెస్ ఉంటాయి, ఈవెన్ ఎకానమీకి కూడా వీడియో క్లాసెస్ ఉంటాయి, టెస్ట్లు కూడా ఉంటాయి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి వీడియో క్లాసులు ఉంటాయి, కరెంట్ పీడిఎఫ్ ఉంటుంది అన్నింటికి సంబంధించి. కేవలం పాలిటీకి మాత్రం మనం టెస్ట్ సిరీస్, దానికి సంబంధించి సొల్యూషన్స్ పాలిటీకి ఇవ్వడం జరుగుతుంది. పాలిటీ ఏంటంటే చాలా బుక్స్లో మంచి మెటీరియల్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మరి ఒకరమే అన్నీ ఇవ్వలేము కాబట్టి మిగతా మూడింటికి మంచి కోచింగ్ ఇస్తాం, పాలిటీ కూడా ఇస్తాం కాబట్టి, టెస్టుల ద్వారా ఇస్తాం కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజే తీసుకోండి. ఎందుకంటే 90 డేస్ మనకి ఇంకా గ్రూప్ 2కి సంబంధించి కేవలం 90 డేస్ ఉంది. ఓ పొద్దస్తమానం టెస్టులు రాసుకుని ఉండకండి. మీరు ఏంటంటే టెస్టులు రాసేదానికంటే కూడా చాలామంది అభ్యర్థులకు నా విన్నపం, నా రిక్వెస్ట్ ఏంటంటే, అనుభవంతో నేను చెప్తుంది, టెస్టులు రాసేదానికంటే కూడా మీరు చదివిన కాన్సెప్ట్ని మెమొరైజ్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. అంటే ఆ రోజు చదివినటువంటి అంశం, ఒకవేళ గ్రూప్ 2లో శాతవాహనాలు చదివారు, లేకపోతే పాలిటీలో ఇంకోటి చదివారు, ఆ టోటల్ టాపిక్ని మీరు సెల్ఫ్గా మెమొరైజ్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీకు టైం దొరికితే టెస్టులు రాయండి. ఇక జిఎస్ రాసిన వాళ్ళు జిఎస్ టెస్టులు, మాక్ టెస్టులు రాయండి. ప్రతి చిన్నదానికి టెస్ట్ రాసుకొని కూర్చోవద్దు, ఫస్ట్ సబ్జెక్ట్ని ఎక్కించండి. సో అది ఇవాళ నేను చెప్పాలనుకుంటున్నది గ్రూప్ 2కి సంబంధించి. ఇక ఇతర గ్రూప్స్ పరీక్షలకు ఉండేటటువంటి జనరల్ స్టడీస్ ఎట్లా క్లియర్ చేయాలి, ఎట్లా qualify కావాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు చెప్పుకున్నట్టు మీరు గ్రూప్ 1, గ్రూప్ 2లో ఈ జనరల్ స్టడీస్ ఇతర పేపర్ని ఎక్స్పెక్ట్ చేయాల్సిన పని లేదు. మీరు ఒక పద్ధతి ప్రకారం ప్రిపేర్ అయితే qualify కావచ్చు. ఇంకా చాలామంది అభ్యర్థుల్లో ఒక క్లారిటీ లేదు, ప్రిలిమ్స్ ఎగ్జామ్కి క్వాలిఫికేషన్ మార్క్స్, మినిమం క్వాలిఫికేషన్ అనేది లేదు. ప్రిలిమ్స్ ఎగ్జామ్కి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ లేవు. ఏపీపీఎస్సీ తన విచక్షణ పరిధిలో ఎంత కట్ ఆఫ్ పెట్టాలి మార్క్స్ అనేది నిర్ణయిస్తుంది. ఈ నేపథ్యంలో సరైన ప్రాతినిధ్యం లేదని భావిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్లకి కట్ ఆఫ్ని తగ్గించే అవకాశం కూడా ఉంది ఏపీపీఎస్సికి ప్రిలిమ్స్కి. మెయిన్స్కి మాత్రం మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ ఉంటాయి ప్రతి ఎగ్జామ్కి సంబంధించి. ఇదే ప్యాటర్న్ నడుస్తుంది అనమాట. GOMS number 5 ప్రకారం ఇదే ప్యాటర్న్ నడుస్తుంది. మెయిన్స్కి సంబంధించి మనకు తెలుసు కదా ఎలాగో ఓసీలకి, ఈడబ్ల్యూఎస్కి 40% మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి మెయిన్స్కి, అండ్ బీసీలకి ఏమో 35% రావాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడికి మనకి 30% మార్క్స్ రావాల్సి ఉంటుంది. అంతేగాని ప్రిలిమ్స్కి లేదనమాట. ఆ క్లారిటీ ఫస్ట్ తెచ్చుకోండి. అంటే ప్రిలిమ్స్ కట్ ఆఫ్ ఎంత కింద టఫ్ ఇస్తే కట్ ఆఫ్ పడిపోతుంది. కాబట్టి మీరు ఇన్నే రావాలి, 52.5 రావాలి 150కి జనరల్ స్టడీస్ పేపర్కి, లేకపోతే 45 రావాలి 30% అయితే అనుకొని ప్రిపేర్ అవ్వద్దు. మీ పని మీరు చేయండి, కట్ ఆఫ్ దాని పని అది చేస్తుంది. ఓకేనా? అతిగా ఆలోచించద్దు. అయితే జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవటానికి కొన్ని మూల సూత్రాలు ఏంటంటే, చాలా ఎక్కువ బుక్స్ని కలెక్ట్ చేసుకోవద్దు. అంటే మొదట మీరు ఒక బుక్ కొనుక్కొని ఇంకెవరో ఏదో చెప్పారని ఇంకొక బుక్ వేసుకొని, ఇంకొక ఏదో బుక్ బాగుంది మార్కెట్లో అని చెప్పి ఇంకొక బుక్ వేసుకొని, ఇట్లా ఎక్కువ బుక్స్, ఎక్కువ మన ఆన్లైన్ కోర్సులు, లేకపోతే ఇంకొక ఎక్కువ మెంటార్షిప్లు తీసుకుంటే ఖచ్చితంగా నష్టపోతారు. ఎవరో స్పెసిఫిక్ బుక్ని నమ్ముకోండి, ఎవరో ఒక మెంటార్ని నమ్ముకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇది కష్టం, ఇక్కడే నేను చేస్తానని, నాకు ఈ పార్ట్ కష్టము, ఈ పార్ట్లో నేను ఎక్కువ మార్క్స్ తెచ్చుకోగలను, నేను మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, మెంటల్ ఎబిలిటీలో ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటాను, కొన్నింటిని నెగ్లెక్ట్ చేస్తాను, మినిమం క్వాలిఫైయింగే కదా అనుకోకండి. అది మొత్తం సబ్జెక్టులు 10 సబ్జెక్టులో ఏవి ఈజీగా వస్తాయో ఆ రోజు ఏవి టఫ్గా వస్తాయో మీకు తెలియదు. కాబట్టి మినిమం ప్రతిదీ మీరు మినిమం కాన్సెప్ట్తో వెళ్ళి కరెక్ట్గా పేపర్ చేస్తే మాత్రం qualify అయిపోతారు అనమాట. ఓకేనా? ఈ మిగతా ఎగ్జామ్స్ అన్నీ కూడా ఆ లెవెల్లో మీరు మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వెళ్ళి అక్కడ దెబ్బతింటారనమాట. ఆ లెవెల్లో ఉండదు, కొంచెం తక్కువ లెవెల్లో ఉంటుంది. కాబట్టి మినిమం బేసిక్స్ చదువుకొని వెళ్తే సరిపోతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, బుక్స్ కలెక్షన్ ఒకటి చేయకూడదు. నెక్స్ట్ ఇక మనం సిలబస్ ఏముంది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే అన్ని జనరల్ స్టడీస్ ఎగ్జామ్స్కి ఇంచుమించు సమానంగా సిలబస్ ఉంటుంది. సో ఫస్ట్ అందులో ఉండేటటువంటి part current affairs. Current affairs చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. అయితే ఇటీవల పరీక్షలను మనం అబ్జర్వ్ చేస్తే ఏ తెలుగు మ్యాగజైన్ కానీ కరెంట్ అఫైర్స్ని సరిగా కవర్ చేయలేకపోతుంది. మరి మీరు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వాలి అంటే నేను 2 సంవత్సరాల నుంచి చెప్తున్నాను, మీరు 6 months previous 6 months current affairs prepare అవ్వండి. అందులో రీసెంట్ 3 మంత్స్ పై అధికంగా ఫోకస్ చేయండి. గత 2 ఇయర్స్ నుంచి మనం ఈ మాట చెప్తున్నాం, ఓకేనా? అదే నేపథ్యంలో అదే తరహాలో పేపర్లు కూడా నడుస్తున్నాయి. సో 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ అంటే మీరు మే 25న ఎగ్జామ్ రాస్తే జనవరి 1 నుంచి కరెంట్ అఫైర్స్ మీకు సరిపోతాయి, ఓకేనా? అయితే మరి ఎలా? మ్యాగజైన్ తెలుగులో లేదు, ఇంగ్లీష్లో ఇతర రకాల మ్యాగజైన్స్ ఉన్నాయి, ఎక్కువ ఎలాబరేట్గా ఉన్నాయి. ఏం చేయాలి? కొన్ని ఇన్స్టిట్యూట్స్ లేకపోతే కొంతమంది న్యూస్ పేపర్ల నుంచి కరెంట్ అఫైర్స్, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ల నుంచి కరెంట్ అఫైర్స్ రాసి మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళని మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి ఏది బాగుందనేది ఒకసారి ఎంక్వైరీ చేసి ఆ కరెంట్ అఫైర్స్ని ఫాలో అవ్వండి. 6 మంత్స్ ఆ కరెంట్ అఫైర్స్ కూడా ఎలా ఉండాలంటే చాలా ఎక్కువ ఇచ్చేస్తే మళ్ళీ మీరు మిగతా సబ్జెక్టులన్నీ చదవలేరు, ఇంకా 9 ఉన్నాయి. లిమిటెడ్గా ఉండాలి ఆ కరెంట్ అఫైర్స్. ఇతర మంచి పేపర్స్ నుంచి, అంటే ఇండియన్ ఎక్స్ప్రెస్ నుంచి కానీ, పిఐబి నుంచి కానీ, లేకపోతే హిందూ పేపర్ నుంచి కానీ డైలీగా రాసి మీకు ఇచ్చినట్టు ఉండాలన్నమాట. అంటే మనం అలా ప్రొవైడ్ చేసాం గ్రూప్ 2 ప్రిలిమ్స్కి. ఇప్పుడు ప్రొవైడ్ చేసే పరిస్థితుల్లో అయితే మనం లేము, ఎందుకంటే మెయిన్స్ కోర్స్ ఉంది, నాకు అక్కడ ఎక్కువ బర్డెన్ ఉంది కాబట్టి అనవసరంగా మళ్ళీ వాళ్ళకి ఇద్దరికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం మెయిన్స్ కోర్స్ వరకే ఇస్తున్నాం. అది కరెంట్ అఫైర్స్ మీరు చేయాల్సినటువంటి పని. నెక్స్ట్ ఇక మెంటల్ ఎబిలిటీ 2 పార్ట్స్ ఉన్నాయి మీకు, mental ability and data analysis. So ఇది very very crucial part play చేస్తుంది. 25 క్వశ్చన్స్ నుంచి 30 క్వశ్చన్స్ పక్కా వస్తాయి. 150 మార్క్స్ జనరల్ స్టడీస్లో 25 to 30% అంటే 1/5 మీకు ఇదే పార్ట్ నుంచి వస్తాయి. మెంటల్ ఎబిలిటీ డేటా అనాలిసిస్ నుంచి వస్తుంది. సోషల్ వాళ్ళు అయినా కానీ కనీసం మెంటల్ ఎబిలిటీ డేటా అనాలిసిస్ రెండు కూడా సులువుగా ఉంటాయి. కరెక్ట్గా కాన్సెప్ట్ పెట్టి ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. కొన్ని మార్క్స్ ఇక్కడ తెచ్చుకోవాలి. దీని అడ్వాంటేజ్ ఏంటి? మెంటల్ ఎబిలిటీ వస్తే పర్ఫెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. అంటే నెగిటివ్ని మనము డీల్ చేయడానికి ఇది చాలా మంచి సబ్జెక్ట్ అనమాట. అంటే వస్తే ఆన్సర్ వచ్చేస్తుంది, లేకపోతే మనం వదిలేయచ్చు. కాబట్టి దీనిపైన బాగా ఫోకస్ పెట్టండి. మొన్న గ్రూప్ 1లో చాలా రోజుల నుంచి చదివిన వాళ్ళు 45 తెచ్చుకోవటానికి చాలా కష్టపడితే, కొద్దిగా చదివిన వాళ్ళు కొంతమంది మ్యాథ్స్ బాగా చేసిన వాళ్ళు 30 దాటించిన వాళ్ళు 50 మీద చేశారు. అందుకే స్కోర్లు మన గ్రూప్ 1లో అయితే 50 మీద ఉన్నాయి, లేకపోతే 40 కింద ఉన్నాయి. 40 నుంచి 50 మధ్య తక్కువ మంది ఉన్నారు, దానికి అదే రీజన్ అనమాట. సో అందుకే మ్యాథ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మెంటల్ ఎబిలిటీ అండ్ డేటా అనాలిసిస్లో ముఖ్యమైన పార్ట్స్ అన్ని. డేటాలో చూడండి, మనకి ఈ మీన్ అండ్ మీడియన్ అవి కూడా ఉన్నాయి. మోడ్ ఇవి చాలా ఇంపార్టెంట్ మోడ్, అవి ఇస్తారు వాటి నుంచి క్వశ్చన్స్. అవి కూడా జాగ్రత్తగా ఏదైనా మెటీరియల్, ఎనీ మెటీరియల్ పర్వాలేదు, తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా మీరు ప్రిపేర్ అవ్వండి. సరిగ్గా ప్రిపేర్ అవ్వండి, గుడ్డిగా కాకుండా కొంచెం టైం పట్టినా పర్వాలేదు, మనదేం బ్యాంక్ ఎగ్జామ్ కాదు. కాన్సెప్ట్లు ప్రిపేర్ అయితేనే అక్కడ ఆన్సర్లు వస్తాయి. ఓకేనా? అంటే ఒకటే మ్యాథ్స్ క్లియర్ చేస్తే మిగతా తొందరగా చేయొచ్చు కాబట్టి. ఇక థర్డ్ చూడండి, జనరల్ సైన్స్. రెండు పార్ట్లు ఉన్నాయి ఇందులో కూడా, General science and contemporary science and technology developments. అంటే కంప్లీట్గా జనరల్ సైన్స్ చూస్తారు. బెటర్ ఆప్షన్ మీకు school books. Even 6th, 7th, 8th, 9th, 10th school బుక్స్లో కీలక అంశాలు, కీ నోట్స్ మాత్రమే చదవాలి. అక్కడ ఉన్న కథలన్నీ చదువుకుంటే 5 బుక్స్ మీరు చదవలేరు. ఇంపార్టెన్స్ డే టు డే లైఫ్కి జనరల్ సైన్స్ లింక్ ఉన్న అంశాలు మాత్రం చదివితే సరిపోతుంది. అంతకుమించి మనం ఏం చేయలేము. స్కూల్ బుక్స్ చూడండి. మరీ మీరు మొత్తం చదువుతామంటే డిఎస్సికి ప్రిపేర్ అయినట్టు మీరు చదవలేరు, టైం లేదు కదా అంతా. కాబట్టి మీరు డే టు డే లైఫ్కి ఏ టాపిక్స్ నుంచి కనెక్షన్ ఉంటుంది, సో ఎక్కువగా బయాలజీ మీద ఫోకస్ పెట్టండి. అప్పటికి టైం ఉంటే ఫిజిక్స్, కెమిస్ట్రీల మీద ఫోకస్ పెట్టండి. ప్రధానంగా జనరల్ సైన్స్లో బయాలజీ, మీరు బయాలజీ అంశాల మీద ఫోకస్ పెట్టండి. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ ఇస్తారో అనుమానమే లేదు. కరెంట్ అఫైర్స్లో వచ్చినప్పుడు కొంత బ్యాక్గ్రౌండ్ చూడండి. Science and technology core part అయితే మనకు అడగడానికి అవకాశం తక్కువే ఉంటుంది. మీరు ఏదైనా బుక్ తీసుకుంటే ఓ 700 పేజీలు ఉన్న బుక్ అస్సలు పనికిరాదు మీకు. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ కొంచెం ఒక తక్కువలో తేలే, కోర్ పార్ట్కి తక్కువలో తేలే బుక్ ఏదైనా దొరికితే తీసుకోండి, లేదనుకుంటే కరెంట్ అఫైర్సే ప్రిపేర్ అవ్వండి, టైం లేదు కాబట్టి. Next fourth part Indian history. మీ ఇండియన్ హిస్టరీ గమనించండి, మొత్తం హిస్టరీ ఉంది మీకు, అంటే టోటల్ హిస్టరీ ఉంది. టోటల్ మీకు సింధు నాగరికత నుంచి ఉంది. కాకపోతే national movement and AP history మీద కొంచెం ఫోకస్ ఇవ్వండి అన్నది సిలబస్. కాబట్టి మీరు నేషనల్ మూమెంట్, ఏపీ హిస్టరీ మీద చాలా ఫోకస్ ఇవ్వాలన్నమాట. అంటే ఇండియన్ హిస్టరీ మామూలుగా సింధు నాగరికత, ఆ సింధు నాగరికత, మౌర్యులు, అశోకుడి శాసనాలు, గుప్తులు, గుప్తుల తర్వాత హర్షుడు, అండ్ మధ్యయుగంలో మళ్ళీ వస్తే చోళులు, చోళుల తర్వాత ఢిల్లీ సుల్తాన్లు, మొఘళ్ళు, శివాజీ చదివిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన నుంచి జాగ్రత్తగా చూసుకొని నేషనల్ మూమెంట్ ఫోకస్ పెట్టు. అంటే నేషనలిజం డెవలప్ అయిన నుంచి చూడాలి. అంటే జాతీయవాదం ఎట్లా డెవలప్ అయింది, కొన్ని పొలిటికల్ అసోసియేషన్స్ ఇండియాలో స్థాపించిన నుంచి మొదలైంది. అంటే మనకి ఇండియన్ అసోసియేషన్ కానీ, లేకపోతే మద్రాస్ మహాజన సభ కానీ, లేకపోతే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కానీ 1885లో ఆ పొలిటికల్ అసోసియేషన్ స్థాపించిన నుంచి నేషనల్ మూమెంట్ని మీరు పరిగెట్టించాలి. అర్థమైందా? అక్కడ నుంచి అంటే 85లో అది అయిపోయిన తర్వాత 1905 వరకు మితవాదులు, మోడరేట్స్, అక్కడ నుంచి 1905 నుంచి వందే మాతర ఉద్యమం, అక్కడ నుంచి అతివాదులు, అక్కడ నుంచి గాంధీ ప్రవేశం, వాటి మీద బాగా ఫోకస్ పెట్టాలి. అన్నింటికంటే ముఖ్యం ఏపీ హిస్టరీ. ఒకవేళ 15 మార్కులు ఇస్తే ఏపీ హిస్టరీ పక్కా 7 మార్కులు ఇస్తాడు. ఏపీ హిస్టరీ ఇస్తే ఏమిస్తాడు? యాన్షియంట్ హిస్టరీలో శాతవాహనులు ఇస్తాడు, తూర్పు చాళుక్యులు అడిగితే లైట్గా చూడాలి, ముఖ్యమైనవే. ఒక శాతవాహనులు అంటే 20 పాయింట్లలో చూసేయాలన్నమాట. మరీ లోతుగా వెళ్ళిపోవద్దు. శాతవాహనులు అంటే సింపుల్గా నానిఘాట్ శాసనం, మత్స్యపురాణం, గౌతమి బాలశ్రీ నాసిక్ ప్రశస్తి, యజ్ఞశ్రీ శాతకర్ణి, నాగార్జునాచార్యుడు, అతను రాసినటువంటి గ్రంథాలు, హాలుడు, గాథా సప్తశతి, కుంతల శాతకర్ణి, వాత్సాయన కామసూత్రాలు, ఇంచుమించు ఇట్లా కొన్ని పాయింట్స్. గుణాఢ్యుడు, బృహత్కథ, శరవర్మ కాతంత్రం, లీలావతి కావ్యం, కుతూహలుడు, ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ అనమాట. అలా లైట్గా చూసుకుని వెళ్ళిపోవాలి. తూర్పు చాళుక్యులు అదేవిధంగా. నెక్స్ట్ కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగరం చూస్తారు. అవసరమైతే కాకతీయులు స్కిప్ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ నేషనల్ మూమెంట్ మనకి ఆంధ్రాలో కూడా ఎలా జరిగిందనేది చూసుకోవాలన్నమాట. ఏదైనా సరే నేను చెప్పేది ఏంటంటే పెద్ద పెద్ద బుక్స్ పనికిరావు. 10 మార్కులకు మీరు 800 పేజీలు, 900 పేజీల పుస్తకం చదవలేరు. మీరు దీనికి ఏం చేస్తారంటే BA book, BA history book మనకి టోటల్గా ఉన్న 2 పుస్తకాలు ఉన్నాయి. ఆ బిఏ బుక్స్ చాలా బెటర్ అనమాట. సింపుల్గా తేలిపోతాయి మీకు. BA books, BA Telugu academy books, okay, అవి చూస్తారనమాట. ఇంకేదైనా పుస్తకంలో చదువుతుంటే మాత్రం స్పీడ్ ఉండాలి. ఏవేవి ఏరియాలో ఆ ఏరియాలనే చదవాలి. బ్యాక్గ్రౌండ్లో బిట్లు చదివినట్టు చదవకూడదు. నేను ఇంత చెప్పాను కదా, నేషనల్ మూమెంట్ అంటే ఏం స్టార్ట్ అవుతుంది, అలాంటి బేసిక్ ఒకటి మన మెదడులో బ్యాక్గ్రౌండ్లో ఉండాలన్నమాట. ఉంటేనే అప్పుడు మీరు ఎగ్జామ్ చేయటానికి బాగుంటుంది. బేసిక్స్ మీద ఎక్కువ జనరల్ స్టడీస్ బేసిక్స్ మీదే నడుస్తుంది అబ్బా ఇప్పుడు చెప్పినా కానీ. నెక్స్ట్ ఇండియన్ హిస్టరీ అయిపోయిన తర్వాత next geography, geography of India ఉంది. మొత్తం ఫిజికల్ జాగ్రఫీ లేదు, geography of India and AP ఉంది. ఓకేనా? అంటే ఇండియన్ జాగ్రఫీ మీకు ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ బుక్ ఒకటి ఉంది, ఫిజికల్ జాగ్రఫీ ఆఫ్ ఇండియా అని. ఆ బుక్ మీరు ఆ బుక్ చదివితే అయిపోతుంది. ఎన్సీఈఆర్టీలో physical geography of India, physical geography of India అని ఒక బుక్ ఉంది. ఆ బుక్ను కానీ చదివినట్టయితే అయిపోతుంది ఫిజికల్ జాగ్రఫీ ఆఫ్ ఇండియా. అంతేగాని జనరల్ జాగ్రఫీ, సౌర కుటుంబం ఇవన్నీ చదువుకొని ఉండొద్దు, ఆ జాగ్రఫీ అంతా లేదు. ఏపీ జాగ్రఫీ మీద ఫోకస్ పెట్టండి. ఓకేనా? కొంచెం ఏపీ జాగ్రఫీ అంటే మళ్ళీ ఏపీ ఇంతకుముందే నేను వీడియోలో చెప్తూ ఉన్నాను, ఏపీలో డెప్త్గా చూడాల్సిన పని లేదు, ఏపీ ఎకనామిక్ జాగ్రఫీ చూడాల్సిన పని లేదు. ఏపీ ఫిజికల్ జాగ్రఫీ, ధార్వాడ సెల్ ఎక్కడున్నాయి, కడప కర్నూలు సెల్ ఎక్కడున్నాయి, నదులు ఏమున్నాయి, తూర్పు కనుమలు ఎక్కడ, అడవులు ఏమున్నాయి ఏపీలో, నేలలు ఏ టైప్ ఉన్నాయి, ఇట్లా అంతే, that's it. జనాభా ఏంటి ఏపీది, ఇట్లా చదువుకొని లైట్ లైట్గా వెళ్ళాలి తప్పించి ఏపీ వర్షపాతాలు, ఏపీలో ఉన్న నేలల్లో ఇంకా ఉపరకాలు, దానిలో ఇంకా డెప్త్ ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉన్నదంతా చదవాల్సిన పని లేదు. ఓకేనా? అది జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్ ఇంకా చూస్తే మనకి 6th part polity.
పాలిటీ లక్ష్మీకాంత్ ప్రామాణికమైన పుస్తకం, కానీ అది చదివే అంత చదివితే ఇంతకు ముందు చదివితే రివిజన్ చేయండి, చదవకపోతే మాత్రం పాలిటీలో ఏ బుక్ అయినా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చూడాలన్నమాట. అంటే ప్రాథమిక హక్కులు కానీ, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, వీటి నుంచి బిట్ ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ మొత్తం అన్ని అంటే ఓవరాల్ ఆర్టికల్స్, ఇంపార్టెంట్ ఆర్టికల్స్, ఇంకా షెడ్యూల్స్లో ఏ షెడ్యూల్లో ఏముందనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా రాజ్యాంగబద్ధ సంస్థలు, 73, 74 పంచాయతీరాజ్ సంస్థలు పాలిటీలో. నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర సంబంధాలు, 7వ షెడ్యూల్లో అధికారాల విభజన, అన్నింటికంటే ముఖ్యంగా రాజ్యాంగ సవరణ చట్టాలు, Constitutional amendment acts up to 106th వరకు అవి కూడా ఇంపార్టెంట్ చూసుకుని వెళ్ళిపోవాలి. 7th amendment act, 23rd, 24th amendment act, 42nd, 44, okay. Next 61st amendment act, 37, 34, 82, 81, okay, 86, అట్లా 93rd, 97, okay, 101, 2, 3, 4, 5, 105, 106 అంటే మన ఉమెన్ రిజర్వేషన్ వరకు, ఓకేనా? విమెన్ రిజర్వేషన్ వరకు వరుసగా చూసుకొని పోవాలంటారు. రాజ్యాంగ సవరణ చట్టాల నుంచి కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. పాలిటీ అంటే కరెంట్ పాలిటీ కంటే కూడా కరెంట్ పాలిటీ రిలేటెడ్ బ్యాక్గ్రౌండే అడుగుతారు ఎక్కువ. ఎలక్షన్ కమిషన్ కోసం కానీ దాని విధి విధానాలు కానీ మీకు మన గ్రూప్ 1లో ఇచ్చినట్టు ఇవ్వరు డెఫినెట్లీ. మీకేంటంటే కీలకమైన పాయింట్లు అంటే ఎలక్షన్ కమిషనర్ని ఎవరు నియమిస్తారు, దాని యొక్క అధికారాలు ఏంటి, విశిష్టమైన అధికారాలు ఏంటి, ఎలక్షన్ కమిషనర్ అది అంటే ఎట్లా అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించడానికి ఉన్నటువంటి అత్యున్నత సంస్థ, అంటే మన బేసిక్ స్ట్రక్చర్ అంతా దాని చేతుల్లో ఉంది, మన రాజ్యాంగ వ్యవస్థ అంతా దాని చేతుల్లో ఉంది. అలా ఫ్రీ అండ్ ఫెయిర్గా అది ఎలక్షన్ కండక్ట్ చేయడానికి దానికి ఏమేమి అధికారాలు ఉన్నాయి, ఎలాంటి వాళ్ళ నియామకంలో ఎలాంటి స్వతంత్రత ఉంది, ఇటీవల నియామకాలకు సంబంధించి ఒక చట్టం కూడా వచ్చింది, ఆ చట్టంలో ఎవరెవరు ఉన్నారు, అలా చదవాలన్నమాట. అలా చదువుకుని వెళ్ళాలి ఇంపార్టెంట్ ఇవన్నీ. నెక్స్ట్ తీసుకుంటే AP economy, Indian planning and economy అంటాడు. సో ప్లానింగ్ అండ్ ఎకానమీలో కూడా సేమ్ అంతే, ఇన్ని 5 ఇయర్ ప్లాన్స్ కొంచెం చదవాల్సి ఉంటుంది, ఎప్పుడు స్టార్ట్ అయ్యే బ్యాక్గ్రౌండ్ ఏంటి, నెక్స్ట్ కొంచెం జీడిపి లైట్గా జీడిపిని ఎవరు క్యాలిక్యులేట్ చేస్తారు, ఇటీవల జీడిపి ఎంత పర్సంటేజ్ ఉంది, నెక్స్ట్ ఇంకా ఏదైనా ఎకానమీకి సంబంధించినటువంటి న్యూ ఇష్యూస్ ఏవైనా న్యూస్లో ఉన్నటువంటివి, రెపో రేట్ అంటే ఏంటి, రివర్స్ రెపో రేట్ అంటే ఏంటి, లేకపోతే బ్యాంక్ రేట్ అంటే ఏంటి, సిఆర్ఆర్ ఏంటి, ఎస్ఎల్ఆర్ ఏంటి, ఇవి ఎలాంటి ప్రభావం చూపుతాయి, ఇన్ఫ్లేషన్ సింపుల్గా ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, ఇన్ఫ్లేషన్లో కోర్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, హెడ్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, headline inflation, next food inflation అంటే ఏంటి, ఓకేనా? అలాంటివి చూసుకొని వెళ్ళాలి ఎకానమీలో, సరేనా? నెక్స్ట్ స్కీమ్స్ పక్కా స్కీమ్స్, విశ్వకర్మ అని చెప్పి, లేకపోతే ఇటీవల స్కీమ్స్ వస్తున్నాయి, సౌర బిజిలీ యోజన వచ్చింది కదా సోలార్ శక్తికి సంబంధించి స్కీమ్స్. ఇక్కడ చూడండి కరెంట్ అఫైర్స్లో మీరు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఇంకా మనం చెప్పుకోలేదు, economy issues, environmental issues, science and technology issues ఇక్కడే తిరుగుతాయి. కరెంట్ అఫైర్స్ 25 ఇవ్వడంతో పాటు సైన్స్ అండ్ టెక్లో ఒక 5 బిట్లు, ఎన్విరాన్మెంట్లో ఒక 10 బిట్లు, 15 బిట్లు, ఎకానమీలో ఒక 5 బిట్లు, 20 బిట్లు, అంటే మొత్తం 25, 20, 45 బిట్లు ఇక్కడే మీకు ఉంటాయి కరెంట్ అఫైర్స్లోనే. మరి ఎక్కడి నుంచి తీసుకుంటారో ఎట్లా చదువుతారో చూసుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్ ఇక ఉండేది sustainable development and environmental protection. Environmental protection ఏం చేస్తారంటే, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఏదైనా చిన్న బుక్ పర్చేజ్ చేస్తారు లేదా ఎనీ మెటీరియల్. ఇప్పుడు నేను ఇంతకుముందు జిఎస్ నా దగ్గర ఉన్నప్పుడు ఎన్విరాన్మెంట్ అంతా 10 వీడియోస్లో చెప్పాను, హాఫ్ అన్ అవర్లో సరిపోతుంది కోర్ పార్ట్కి. ఏదేదో రాసేస్తే అవి రావు. 10 వీడియోస్లో హాఫ్ అన్ అవర్లో 5 అవర్స్లో అయిపోతుంది మొత్తం కోర్. ఇక అక్కడ నుంచి కరెంట్ అఫైర్స్ ఏం చదివినా కానీ మన తలలో నిలిచిపోయేలాగా ఉండాలి బుక్ సింపుల్గా. సో ఎన్విరాన్మెంట్ విషయానికి వస్తే మొత్తం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఇష్యూస్ అన్నీ క్లైమేట్ చేంజ్కి సంబంధించి మనకి 1972 రియో సదస్సు అక్కడి నుంచి మొదలెడితే మొత్తం సదస్సులు కానీ, కాప్ తీర్మానాలు కానీ, కాప్ సమావేశాలు సమిట్స్ కానీ, లేదంటే ఇంకా మాంట్రియల్ ప్రోటోకాల్ అంటే ఇప్పుడు ఓజోన్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్స్ కానీ, చిత్తడి నేల పరిరక్షణకు సంబంధించిన ఒప్పందాలు కానీ, మైగ్రేటరీ స్పీసెస్ ఉంటాయి కదా, మైగ్రేటరీ యానిమల్స్ వలస జాతులకు సంబంధించినటువంటి సంరక్షణ కానీ, IUCN mechanism కానీ, అది ఇచ్చేటటువంటి రెడ్ డేటా బుక్ కానీ, ఓకే. నెక్స్ట్ ఇంకా క్లైమేట్ చేంజ్ని అడ్రస్ చేసేటటువంటి సమావేశాలు, సదస్సులు కానీ, ఏవైనా రీసెంట్ రిపోర్ట్స్ కానీ, ఎయిర్ క్వాలిటీకి సంబంధించినటువంటి వ్యవస్థ, ఆ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ, ఆ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కానీ, పర్యావరణ చట్టాలు కానీ అట్లీస్ట్ ఏ సంవత్సరంలో చేశారు, ఆ నేపథ్యంలో కోర్ పార్ట్ కవర్ చేసేయొచ్చు. అలా పై పైన చూసుకొని రావటమే, కరెంట్ని జోడించుకోవాలి, కరెంట్ నుంచి బిట్లు వస్తాయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇక నైన్త్ పార్ట్ చూసుకుంటే డిజాస్టర్ మేనేజ్మెంట్. డిజాస్టర్ మేనేజ్మెంట్ మనకి ఎన్సీఈఆర్టీలో సమ్ క్లాస్, అది 11th class అనుకుంటా, ఎన్సీఈఆర్టీలో మనకి న్యాచురల్ డిజాస్టర్స్ అని ఒకటి ఉంది. బట్ మీకు న్యాచురల్ డిజాస్టర్స్ ఏమన్నాడంటే వల్నరబుల్ ప్రొఫైల్ అన్నాడు. నెక్స్ట్ ఇంకా దాంతోపాటు మిటిగేషన్ స్ట్రాటజీస్ అన్నాడు. మిటిగేషన్ స్ట్రాటజీస్ మీ సిలబస్ యాక్చువల్గా ఇది ఎక్కువ అక్కడికంటే, మిటిగేషన్ స్ట్రాటజీస్. నెక్స్ట్ ఇంకేమన్నాడంటే remote sensing, GI remote sensing అన్నాడు.
జిఐఎస్ఐని కూడా అన్నాడు అనమాట. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ సిలబస్ మిగతా ఇతర ఎగ్జామ్స్తో పోల్చుకుంటే, అంటే మామూలు ఎగ్జామ్స్తో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది. అయినా కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో మీరు ఇండియా యొక్క వల్నరబిలిటీ ప్రొఫైల్ అంటే దుర్బలత్వం ఎంత ఉంది ఇండియాలో, మొత్తానికి దుర్బలత్వం ఎంత ఉంది, పర్సంటేజ్లు ప్రతి డిజాస్టర్కి ఎంత పర్సంటేజ్ వల్నరబుల్ ఉన్నాం, ఎంత శాతం ల్యాండ్ ప్రోన్ కలిగి ఉంది, ప్రతి దానికి సంబంధించి మిటిగేషన్ స్ట్రాటజీ తీసుకునేటటువంటి కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది, టోటల్గా నోడల్ ఏజెన్సీ ఏది, ఆ మెకానిజం చాలా చాలా ఇంపార్టెంట్. మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005 వచ్చింది, 2009లో National Institute of Disaster Management, 2016లో disaster management plan వచ్చింది. ఆ ప్లాన్కి సంబంధించినటువంటి ఇప్పుడు 2015 నుంచి 30 వరకు సెందాయ్ ఫ్రేమ్వర్క్ నడుస్తుంది. ఆ Sendai Framework Convention on Disaster Risk Reduction అని చెప్పి డిజాస్టర్లను తగ్గించడానికి ఇలాంటి మెకానిజం నేపథ్యంలో అది చదివి రీసెంట్గా ఏమైనా డిజాస్టర్స్ జరిగినాయా, మనకి సిల్క్యారా టన్నెల్లో ఒక డిజాస్టర్ జరిగింది, ఇతర డిజాస్టర్స్ మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ ఏమైనా జరిగినాయా, కాన్ఫ్లిక్ట్స్, ఇలాంటివన్నీ డిజాస్టర్ మీద ఇటీవల వచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ ఏదైనా న్యూస్ కానీ చదివితే మంచి స్కోర్ చేయొచ్చు. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా మనం జనరల్ స్టడీస్ చేసినప్పుడు, పేపర్ చేసినప్పుడు మనం ఎక్కడైనా ఎప్పుడైనా ఒక బిట్ని కాంక్రీట్గా చదివినట్టయితే అది మనము ఎగ్జామినేషన్ హాల్లో తప్పు చేయకుండా రాగలగాలి. అంటే ఏంటి, తక్కువగా చదివితేనే అది సాధ్యమవుతుంది, ఎక్కువగా చదివితే తప్పులు అయిపోతాయి, మళ్ళీ మర్చిపోతాం. అంటే చదివినదే రిపీట్ చేసుకొని వెళ్ళాలన్నమాట, దాని తద్వారా స్కోర్ పెరుగుతుంది. ఎందుకంటే నెగిటివ్ మార్క్ కూడా ఆన్సర్ చేయాలి కాబట్టి, ఓకేనా? నెగిటివ్ మార్క్ కూడా ఆన్సర్ చేయాలి కాబట్టి మీరు చదివినదే పదే పదే రిపీట్ చేసుకుని వెళ్తే తప్పులు జరగవు, వేగంగా పెట్టగలుగుతారు, టైం సేవ్ అవుతుంది. ఇక్కడ పెట్టొచ్చు, దాన్ని మెంటల్ ఎబిలిటీలో పెట్టొచ్చు ఆ టైంని. తర్వాత కాన్ఫిడెంట్గా ఆన్సర్ ఇవ్వాలి, మీకు అనిపించింది ఇది ఆన్సర్, అదే పెట్టగలగాలి. అడుగుతాడు డూన్స్ అనేవి కింది వాటిలో దేనికి సంబంధించిన అడిగి ఏదో గ్రేటర్ హిమాలయాస్కి మిడిల్ హిమాలయాస్కి హిమాచల్కి మధ్యన ఉంటాయి అని ఇస్తాడు. ఎక్కడో నువ్వు చదివినట్టు గుర్తు రావాలి. డూన్స్ అనేవి కోట్లీ డూన్, పాట్లీ డూన్ ఇవన్నీ కూడా మనకి అంతవరకు లేవు, ఇంకా ఈ కిందనున్నాయి. అంటే మధ్య హిమాలయాలకి శివాలికి మధ్యన ఉన్నట్టు మీరు చదివినారు ఎక్కడో. అలాంటప్పుడు దాన్ని తప్పుగా ఎంచుకోవాలి, దాన్ని రైట్గా చూసుకోకూడదు అనమాట. అంటే మీ మనసుకి అక్కడ బాగా రైట్గా అనిపించిన దాన్ని ఆన్సర్గా చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. జనరల్ స్టడీస్ కాంక్రీట్ నాలెడ్జ్ ఉండాలి, అలాంటప్పుడు మాత్రమే జనరల్ స్టడీస్లో స్కోర్ చేయగలుగుతారు. ఏదైనా కానీ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు అతిగా భయపడొద్దు, కష్టంగా ఉంటే కట్ ఆఫ్ పడిపోతుంది. మీరు ఖచ్చితంగా క్వాలిటీగా కాన్సెప్ట్లు చదివితే ఖచ్చితంగా చేయగలుగుతారు పేపరు. ఓకేనా? Okay, all the best, all the very best. Thank you very much.